మీరు ముందుకు వెళ్ళండి, ఇస్తారు అక్కడ అమ్మాయి.
దూళ్లగుట్ట బాల ఉగ్ర లక్ష్మీ
ఆలయ నిర్మాణం కొరకు వంద రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
మా పేరు ఉపేంద్ర.
ఉపేంద్ర గారు. ఏ ఊరండి మీది?
మాది లకారం అండి.
ఇంత ముందు వచ్చారు స్వామివారి దగ్గరికి, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇది మూడోసారి.
మూడోసారి వచ్చారు. ఈరోజు పాలు పాలు పొంగల్ చేస్తున్నారు కదా,
పాలు పొంగులు చేస్తున్నాం.
ఏమన్నా విశేషమైన అంటే అనుకున్న కోరిక నెరవేరిందండి?
నెరవేరి ఏం కాలేదండి. కాకపోతే నేనే ఇంక ఒకసారి వచ్చిన, రెండోసారి వచ్చి గుడికి గంట కట్టిన, మళ్ళీ మూడోసారి వచ్చి పాలు పొంగిచ్చిపోతున్నా. నా కొడుకు పెళ్ళి కావాలని, నా కొడుకు ఇద్దరు మంచిగా ఉండాలి, ఇక్కడ ఇద్దరు మంచిగా ఉంటే పెళ్ళి అయి కుదిరి పెళ్ళి అయితే తప్పకుండా మళ్ళీ అనుకున్నది ఈడ నెరవేరితే తప్పకుండా పాలు పొంగి ఏదో ఒకటి అనుకున్నది నేను పెట్టుకుంటా ఆ తండ్రి పేరు.
అంటే మీ బాబు పెళ్లి విషయంలో మీరు యర్రవరం వచ్చి పాలు పొంగిస్తున్నారండి.
అంతే.
మరి మీకు నమ్మకం ఉందండి ఇక్కడ వచ్చి పాలు పొంగి?
నమ్మకమే ఉంది. ఆ తండ్రి నమ్మకం ఉండబట్టే నేను వచ్చిన ఇక్కడికి.
మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ స్వామివారి గురించి?
నరసింహ నరసింహస్వామి నాకు మట్టపల్లి బాగా పోతా, ఆడ ఆయన ఆ తండ్రి ఎంతో ఈ తండ్రి కూడా అట్లనే అని
యర్రవరం గురించి మీకు ఫస్ట్ ఎవరు చెప్పారు?
మాక మా మా చిన్నోడు చెప్పిండు. మంచిగా ఆయన కలిసి వచ్చింది, ఆయనకి అనుకున్నది అయిందని తీసుకొచ్చిండు.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి గురించి?
మంచిగా జరుగుతుంది, మంచిగానే నమ్మకం, అనుకున్నది అవుతున్నదే ఉంది, అయికున్న అనుకున్నది అవుతుంది.
నుంచి వచ్చారండి
కటకమ్మగూడెం నుంచి వచ్చినాం.
స్వామివారి దగ్గరికి? ఇంత ముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
వచ్చినాం ఇంతకుముందు.
ఈరోజు పాలు పొంగల్ చేస్తున్నారు కదా, ఏమన్నా అనుకున్న కోరిక నెరవేర్చి చేస్తున్నారండి దేని విషయంలో?
ఇప్పుడే అనుకొని చేస్తున్నాం.
ఇప్పుడే అనుకో. ఎన్నిసార్లు వచ్చారండి స్వామివారి దగ్గరికి?
నాలుగైదు సార్లు వచ్చినాం.
నాలుగైదు సార్లు వచ్చారు. అప్పుడు కోరిక లాంటిది ఏమన్నా కోరుకున్నారండి స్వామివారిని? మరి అది నెరవేరిందండి?
ఇంకా నెరవేరలేదండి.
నెరవేరుద్దని నమ్మకం అయితే ఉంది.
నమ్మకం.
మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ స్వామివారి గురించి?
చూస్తున్నాంగా, మాకు దగ్గరేగా, కోదాడేగా, కోదాడ పక్కనేగా.
అయితే మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళ కోరికన్నా స్వామివారి దగ్గరికి వస్తే అనుకున్న కోరికలు నెరవేరని చెప్పారా?
చెప్పారు.
చెప్పారా అండి?
వాళ్ళు చెప్తేనే మేము వచ్చినాం.
వాళ్ళ కోరికలు నెరవేరని చెప్తే ఆ కోరిక మీరు కూడా నమ్మకంతో ఇక్కడికి వచ్చారు. ఐదు వారాల నుంచి అయితే వస్తున్నారు. రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి గురించి?
మంచిగా అన్నదానం సౌకర్యం బాగుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నమ్మకం,
నమ్మకంతో రావాలంటారు.
నమ్మకంతో రావాలి.